హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే పండగలు అయితే వస్తున్నాయి కదా, అందుకని చెప్పి ఫస్ట్ పనిముట్లు ఉండే మొదలెట్టుకున్నాను. అవన్నీ నేను తోమినాయనండి. చూడండి, ఇవన్నీ నేను తోమినాయి, ఇంకా అయితే ఉన్నాయి. అవి 3 మంచాలు అయితే పట్టినాయండి. క్లీన్గా 3 మంచాలు పట్టినాయి. ఇవన్నీ శుభ్రంగా తోముకుని ఎండకైతే ఎండబెట్టేశాను. ఇంకా తోమాల్సినవి ఉన్నాయి. ఇవి దబరాలు ఉన్నాయి, ఇది దబరాలు ఉన్నాయి కదా, 3 దబరాలు, ఆ 2 బిందెలు, 2 క్యాన్లు అయితే ఉన్నవి. అవి అయితే రేపు తోముతాను. ఇప్పుడైతే అసలు తోమలేను నేను, నడుమైతే అల్లాడిపోతుంది. కూర్చుని ఒక్కదాన్నే తోముకున్నానండి, ఎవరూ లేరు కదా, మా వారేం పనికి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే తోముకున్నాను. అవి గాజు సామాను కప్పులు అయితే అవి ముందే తోమేసి కడిగేసి బోర్లు ఇచ్చేసాను. తుడిసి శుభ్రం క్లీన్గా తుడిసేసి బోర్లు ఇచ్చేసాను. ఇంక ఈ బీరువాలు అయితే పెట్టేసుకుంటాను. తీసినాక శుభ్రంగా దులిపి పేపర్ అయితే పెట్టేశాను. పేపర్ పెట్టేసాను క్లీన్గా తుడిసేసి. తర్వాత ఎండిపోయినాక ప్రస్తుతానికైతే ఈ సహానికి పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి, నడుము లాగేస్తుంది నాకైతే, బుర్ర పని చేయట్లేదు అసలు, తలపోటు వచ్చేసింది. అసలు ఎంత తలనొప్పి వచ్చిందంటే అంత తలనొప్పి వచ్చేసింది నాకు. గిన్నెలు ఎత్తుక్కుని, బాక్స్ మూతలు ఎత్తుక్కుని, గ్లాసులు ఎత్తుక్కుని, అక్కడ ఒక వారిలో ఒక్కో ఐటెం పెట్టాలని ఎత్తుక్కుని ఎత్తుక్కుని పెట్టేటప్పటికి నా దుంప తెగిపోయింది. ఎట్టయితే మొత్తం పెట్టేశాను, మొత్తం పెట్టేశానండి. ఎట్టయితే మొత్తం పెట్టేసి క్లీన్గా పెట్టేసి సదిరేసాను. ఇంకా ఇల్లు పని అయితే ఉంది. ఇల్లు దులుపుకుని ఇల్లు కడుక్కుంటే ఇంకా పని అయిపోయినట్టే, సగం పని అయిపోయినట్టే. మీరు కూడా ఇలాగే తోముకుని సర్దుకున్నట్టయితే చూసేయండి. నేను కూడా ఇలా చూడండి చక్కగా ఇలా సర్దుకున్నాను, తోమి ఇలా సర్దుకున్నాను. మీకు నచ్చితే అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much.